నూతన గురి సాధించాలి. నువ్వు సాధించకుండా కన్ను మూయటానికి లేదు. కుటుంబానికి, సమాజానికి, సంఘానికి దీవెనకరంగా ఒక వెలుగు వెలిగే కన్ను మూయాలి, కన్ను మూయాలి. హల్లెలూయా. లోకంలో నీ కొరకు కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, లోకంలో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. దేవునికి మహిమ. జీవితానికి ఒక గురి, అది ఏర్పరచుకుంటే నేను చెప్పిన నాలుగు విషయాలకి నీలో ఉండవు, నిన్ను గెలవవు. నాలుగు విషయాలంటే ఏంటి? మొట్టమొదటిది, చావాలన్న ఆలోచన నీకు రాదు, బతకాలన్న ఆరాటం ఎక్కువైతే. స్తోత్రం. పనికి మాలిన వ్యవహారాల మీద మనసు పెట్టవు, ఎందుకంటే నువ్వు సాధించాలి అనే రందిలో ఉన్నావు. ఎవరు నిన్ను పట్టించుకున్నారో, ఎవరు నిన్ను పట్టించుకోలేదో, ఎవరు ప్రేమించారో, ఎవరు ప్రేమించలేదో ఏం పట్టవు. అట్లా గురి లేదనుకో, నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లా, నువ్వు నన్ను ప్రేమించట్లా, నేను చచ్చిపోతా, ఇట్లాంటి చెత్త అంతా వచ్చింది.